Welcome to Infinito. మరి లోకల్ సమాజము, లోకల్ వ్యాపారులు, లోకల్ యూత్, లోకల్ ఎంప్లాయ్మెంట్ బాగుంటేనే మనం సమాజం బాగుంటుంది, కుటుంబాలు కూడా బాగుంటాయి. మరి ఇప్పుడు కార్పొరేట్ సెక్టార్తో కానీ మరి ఆన్లైన్తో కానీ ప్రతి చిన్న సింగిల్ మేనేజ్మెంట్ వ్యాపారాలు చితికిపోతున్నాయి. మరి దీనికి పరిష్కార మార్గాలు ఎవరు చూపించాలి? ప్రభుత్వమా, మనమా? సో ఎవరికి వారే చూసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఏ ఒక్కరు దాని గురించి చూస్తే కూడా ఎవరికి కూడా దాని యొక్క సొల్యూషన్ ప్రాబ్లం దొరకడం లేదు. ఎందుకంటే అలాంటి ఒక పరిస్థితికి మనము చేరుకున్నాం. కాబట్టి ఇన్ఫినిటో మీకు ఈ అన్ని రకాల తోడ్పాటు అందిస్తూ లోకల్ సమాజాన్ని డెవలప్ చేసేందుకు వచ్చిన అన్ని కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తుంది. కావున మీరు మా ఈ ఛానల్ను ప్రతి ఒక్కరికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించగలరు. తదుపరి కార్యక్రమాలతో మీ ముందుకు వస్తుంటాం.